B nine news కి స్వాగతం. జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులు ప్రైవేట్ రంగంలో ఉద్యోగ కల్పన కొనసాగిస్తూనే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించాలని, అనేక కష్టాలు పడుతూ పైకి ఎదగాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. గోవిందరావుపేట మండలం చల్వాయి గ్రామంలోని పిఎస్ఆర్ గార్డెన్లో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఈజీఎంఎం సంస్థల వారి ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని C G M M special commissioner C E O B Shafiullah, collector Divakara T S, I T D A P O Chitra Mishra, జిల్లా అటవీ శాఖ అధికారి రాహుల్ కిషన్ జాదవ్లతో కలిసి మంత్రి సీతక్క ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ పలు కంపెనీల సహకారంతో రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన జిల్లాలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషకరంగా ఉందని, ఇదే తరహాలో గత సంవత్సరం జులై నెలలో జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పలు కంపెనీలకు చెందిన సీఈఓలు, అదనపు కలెక్టర్, స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ సంపత్రావు, ఎల్డీఎం జయప్రకాష్ పాల్గొన్నారు.
సైడ్ మార్నింగ్ మళ్ళీ తీసుకుంటే ఎలా తెస్తా? నేను ఆడా ఉంటా, ఈడా ఉంటా అంటే.
మెగా జాబ్ మేళా కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారికి స్వాగతం, సుస్వాగతం. వేదిక మీద అభ్యర్థులందరూ ఒకసారి లేచి నిలబడాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ మంత్రివర్యులు ఇక్కడ మనకి ఏర్పాటు చేసిన స్టాల్స్ అన్ని పరిశీలిస్తున్నారు. వారికి సహకరించాల్సిందిగా స్టాల్స్ ఇన్ఛార్జ్ కి సూచిస్తున్నాం.
అయింది. నిన్న పొద్దున నిన్న ఆదిలాబాదు, సాయంత్రం నిర్మలు, రాత్రి ఇక్కడికి వచ్చాక మూడు రెండు రెండో అయింది నైట్. మళ్ళీ తెల్లారి వందల సంవత్సరాలుగా రోడ్డు లేనటువంటి గ్రామాలకు ఈ రోజు మే మరి కలెక్టర్ గారి చొరవ, వారి యొక్క యాక్టివ్నెస్, అదేవిధంగా డిఎఫ్ఓ గారు, పిఓ గారు అందరి చొరవతో మరి గుట్టల మీద ఉన్నటువంటి ఐదు గ్రామాలకు ఈ రోజు రోడ్లు ఓపెనింగ్ పోయి రావడంతో లేట్ అవ్వడం జరిగింది. బందాల, మరి పోచాపురం, బొల్లెపల్లి, అటు అల్లిగూడెం, నర్సాపురం అనేటువంటి విలేజ్లకు లింగాల సైడు. సో మాకందరికి అక్కడ చాలా సంతోషం అనిపించింది, మారుమూల గ్రామాల బిడ్డలకు ఇన్నాళ్లకు మనం రోడ్ వేసుకుంటున్నామని. అదే పద్ధతిలో మీరందరూ కూడా జాబ్ మేళ అనగానే ఇంత పెద్ద ఎత్తున వచ్చి మరి ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇందాక కలెక్టర్ గారు అన్నట్టుగా పోయినసారి కూడా చాలా కంపెనీస్ తోటి మేము జాబ్ మేళ పెట్టినాం.
ఆ జూన్ జూలైలో అనుకుంటా, జూలైలో. కానీ మనం హైదరాబాద్ పోవాలా అని చాలా మంది పోలేదు. ఇక్కడ కలెక్టర్ గారిని మరి కర్ణాటక రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు. మరి షఫీవుల్లా గారు ఇంకొక ప్రాంతం నుంచి, మన ఐటీడీఏ పిఓ గారు ఇంకొక ప్రాంతం నుంచి, డిఎఫ్ఓ గారు మహారాష్ట్ర నుంచి. అంటే ఉద్యోగం కోసము, ఉపాధి కోసము కొన్ని పద్ధతులలో మారాల్సి వస్తుంది. మీరు గవర్నమెంట్ జాబ్ లో సెలెక్ట్ అయినా కూడా మరి గవర్నమెంట్ అవసరాల కొద్ది ఎక్కడ ఇస్తే అక్కడికి వెళ్లాల్సి వస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ కూడా ఈ ప్రభుత్వంలో దాదాపుగా రెండు వందల యాభై మూడు వందల మందికి ములుగు జిల్లాలోనే నూట తొంభై ఏడు మందికి టీచర్ జాబ్లు ఈ ములుగు జిల్లా వాస్తవంలోకి వచ్చినాయి. దాదాపుగా యాభై అరవై మందికి మరి ఆ పోలీస్ ఉద్యోగాలు వచ్చినాయి. మిగతా శాఖలలో కూడా జాబ్స్ వచ్చినాయి. మన గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి వాస్తవానికి నోటిఫికేషన్స్ కూడా ఎక్కువ ఇస్తున్నారు. వాటికి కూడా మీరు ప్రిపేర్ కాండి. సేమ్ టైం మరి సభాధ్యక్షులు, ఈ యొక్క కార్యక్రమ నిర్వహణ జిల్లా అధికారి, అభివృద్ధి పదంలో మన జిల్లాను అగ్రభాగాన్ని తీసుకెళ్లడం కోసం నిరంతరం పరితపించేటువంటి మన కలెక్టర్ టిఎస్ దివాకర్ గారికి, అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి మా పంచాయతీరాజ్ శాఖలో సీనియర్ ఆఫీసర్ గా, స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నటువంటి మరి పంచాయతీరాజ్ శాఖ నుంచి షఫీల్లా గారికి, హైదరాబాద్ నుంచి ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ జాబ్ మేళలు గవర్నమెంట్ తరఫున, నేను లాస్ట్ ఇయర్ కూడా అంటే గత ఆరు నెలల క్రితం కూడా మేము స్పెషల్ గా పెట్టడం జరిగింది. కానీ ఇది గవర్నమెంట్ తరఫున మళ్ళీ పెట్టడం రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి మన ములుగు జిల్లాను సెలెక్ట్ చేసినందుకు మరి షఫీవుల్లా గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఐటీడీఏ పిఓ చిత్ర గారికి, డిఎఫ్ఓ గారికి, డిఆర్డిఓ సంపత్రావు గారికి, ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ ఇక్కడికి తీసుకురావడంలో, మీకు అందరికీ ప్రచారం నిర్వహించడంలో మరి మా డిపార్ట్మెంట్ అంతా కూడా కృషి చేసినందుకు అందరికీ, స్టాఫ్ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. డిఎస్పీ గారికి, అదే విధంగా రవి గారికి, పత్రికా మీడియా సోదరులకు, యువకులకు, యువతులకు, మహిళా సంఘం సభ్యురాళ్లకు, మరి మిగతా పోలీస్ అధికారులకు కూడా, మిగతా సోదరులకు అందరికీ, కంపెనీలకు, ముఖ్యంగా వివిధ ప్రాంతాల నుంచి, హైదరాబాద్ నుంచి మరి ఇంత దూరం వచ్చినటువంటి ఆల్ కంపెనీస్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.